Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ అండి, అదే మిల్లెట్ పొంగలి. మనం కొర్రల్ని యూజ్ చేస్తున్నాం అనమాట. ఫాక్స్టైల్ మిల్లెట్ అంటారు కదా, అది చాలా చాలా న్యూట్రిషియస్ అండ్ హెల్దీ అనమాట. దాన్ని మనం ఒక కప్పు తీసుకుని అందులో కొద్దిగా వాటర్ పోసుకుని మూత పెట్టుకుని మనం రాత్రంతా సోక్ చేసుకోవాలి. ఓవర్ నైట్ సోకింగ్ చాలా ఇంపార్టెంట్ అనమాట మిల్లెట్స్కి, అప్పుడే అది మనకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకుందాం. ఒక కప్పు కొర్రలు తీసుకుంటే ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. దీన్ని మనం ఒక డ్రై రోస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. దాన్ని ఇలా ఫ్రై చేసుకుందాం. ఎర్రగా అయ్యేంత వరకు, మనకి మంచి సువాసన వచ్చేంత వరకు దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటిని సిమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట. అప్పుడే అది చక్కగా ఈవెన్గా వేగి మనకి పొంగలి చేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. కొర్రలు చాలా చాలా మంచిదండి హెల్త్కి. ఈ రోజుల్లో అందరూ మిల్లెట్స్ వాడుతున్నారు కదా, ఇట్లా పొంగలి రూపంలో చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. అలాగే చక్కగా ఇందులో పెసరపప్పు ఇవి వేస్తాం కాబట్టి నెయ్యి చాలా చాలా న్యూట్రిషియస్, మంచి ప్రోటీన్ వస్తుంది. అలాగే మనకి కొర్రల్లో ఉండే బెనిఫిట్స్ అన్నీ చాలా ఎక్కువ అనమాట. బీ ట్వెల్వ్ కానీ అన్ని రకాల బి విటమిన్స్ అన్నీ కొర్రల్లో ఉంటాయంట. సో రెగ్యులర్గా ఇట్లా దోశల రూపంలో కానీ ఇట్లా పొంగలి రూపంలో కానీ తీసుకుంటూ ఉంటే చాలా చాలా న్యూట్రిషనల్ బెనిఫిట్స్ మనకి అందుతాయి. విటమిన్ డెఫిషియన్సీస్ అనేవి మనకి రావన్నమాట. పప్పు వేగిన తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత మనం రాత్రంతా నానబెట్టిన కొర్రల్ని ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక టైప్ ఆఫ్ బ్యాడ్ వాటర్ అనేది అందులో నుంచి వస్తుంది. సో అవి పోవాలంటే ఎక్కువసార్లు వాష్ చేసుకోవాలి. క్లియర్ వాటర్ వచ్చేంత వరకు మనం వే వాష్ చేసుకోవాలన్నమాట. సో ఆ తర్వాత వాటిని కొర్రల్ని ఇందులోకి వేసుకుందాం. కుక్కర్లో ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక కప్పు కొర్రల్ని తీసుకున్నాం కాబట్టి మనం ఒక ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ని ఇందులోకి వేసుకోవాలి. ఇది మా పిల్లలకి కూడా చాలా బాగా నచ్చిందండి. ఎందుకు ఇంత టేస్టీగా ఉంది, why it is so delicious అని చెప్పి మా చిన్న పాప అడిగింది అనమాట. తనకి చాలా చాలా బాగా నచ్చింది. సో పిల్లలకి కూడా చక్కగా ఇందులోకి పల్లీ చట్నీ లాంటిది చేసుకుంటే, మనం పొంగల్లో ఎలా అయితే మామూలు రైస్ పొంగల్లో ఎలా అయితే చేసుకుంటామో ఇందులో కూడా పల్లీ చట్నీ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. సో దీన్ని కొద్దిగా లూజ్గా చేసుకుని తింటే చాలా బాగుంటుంది, పోరిడ్జ్ లాగా వస్తుందన్నమాట టేస్ట్. సో ఇప్పుడు మనం ఇందులోకి ఒక ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ని పోసుకుందాం. పోసుకుని చక్కగా ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఫైవ్ విజిల్స్ అనేది మనం చూసుకుని చేసుకోవాలన్నమాట. ఫోర్ అయితే సరిపోతుంది మ్యాక్సిమం, తర్వాత మళ్ళీ ఉడుకుతుంది కాబట్టి సరిపోతుంది. ఈలోగా మనం ఒక చిన్న కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక వన్ స్పూన్ ఆఫ్ ఘీ వేసుకుందాం. వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు ఎక్కువగా కూడా నూనె వేసుకోకూడదు, అలాగే ఘీ కూడా వేసుకోకూడదు అనమాట. వన్ స్పూన్ ఆఫ్ ఘీ సరిపోతుంది. ఏదైనా లిమిటెడ్గా తీసుకుంటే అది మంచిదండి. ఎక్కువగా తీసుకుంటే దానివల్ల మనకి మంచి జరిగేదానికన్నా చెడే ఎక్కువ జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. చక్కగా డైజెస్ట్ అవ్వడానికి అలాగే మంచి టేస్ట్ ఇవ్వడానికి జీలకర్ర పొంగలిలో చాలా బాగుంటుంది. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకోవచ్చు, ఎందుకంటే మనం వేసుకునే కంటెంట్ని బట్టి జీలకర్ర కానీ ఇలాంటివి వేసుకుంటే బాగుంటుంది అనమాట. సో అలాగే మిరియాలని చక్కగా ఇలా దంచుకుని ఆ పౌడర్ని ఇందులోకి వేసుకుందాం. అలాగే జింజర్ అల్లం ఉంటుంది కదా, దాన్ని చక్కగా గ్రేట్ చేసుకుని వేసుకుందాం. తురుములాగా వేసుకోవాలన్నమాట. అలాగే పొంగలికి మంచి టేస్ట్ ఇచ్చేది జీడిపప్పులు కదా, వాటిని కూడా చక్కగా ఇందులోకి వేసుకుని వేయించుకుందాం. అసలు ఇది వేయించినప్పుడు ఇంట్లో మంచి స్మెల్ వస్తుందండి. గీలో వేగిన మిరియాలు, అల్లం, జీలకర్ర చాలా చాలా మంచి అరోమా వస్తుందన్నమాట. నాకు ఆ స్మెల్ చాలా చాలా ఇష్టము. రైస్ pongal చేసినప్పుడు కూడా ఇలా చేసుకుంటాం కదా, సో అలాగే ఇప్పుడు ఇందులోకి జీడిపప్పులు వేసుకుందాం. ఇవన్నీ నెయ్యిలో చక్కగా వేగాలన్నమాట, అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. అవి వేగిన తర్వాత మనం నెక్స్ట్ స్టెప్స్ ఏంటో చూద్దాం. ఏదో రకంగా మనం మిల్లెట్స్ని మన కుకింగ్లో యూజ్ చేసుకోవాలండి. దానిలో ఉన్న న్యూట్రిషనల్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ అనమాట. కంపేర్ టు రైస్ కన్నా కూడా మిల్లెట్స్లో ఎక్కువ ఉంటుంది. కాకపోతే కొంతమంది దీన్ని యూజ్ చేయకూడదని చెప్తూ ఉంటారు. థైరాయిడ్ పేషెంట్స్ కానీ, కొంతమందికి గట్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, డైజెషన్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు వీటిని తొందరగా డైజెస్ట్ చేసుకోలేరని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే మనకి చిన్న ఏజ్ నుంచి కనుక అలవాటు చేసుకుంటే ఏదైనా అలవాటు అవుతుందండి. ఫిఫ్టీస్ తర్వాత, ఆ ఏజ్ తర్వాత మన బాడీ తొందరగా ఏది అడాప్ట్ చేసుకోదనమాట. సో అది ఏదైనా సరే మనం చిన్నపిల్లల నుంచి వాట్ వాళ్ళకి అలవాటు చేసేస్తూ ఉంటే వాళ్ళకి పెద్ద అయినా కూడా వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయన్నమాట. సో మంచి హ్యాబిట్స్ ఎప్పుడు మనం చిన్నప్పటి నుంచి నేర్చుకునేవే కదా, మనం పెద్ద అయినాక ఎలా అయితే ఫాలో అవుతూ ఉంటామో ఇది కూడా సేమ్ అలాగే చక్కగా చిన్నప్పటి నుంచి పిల్లలకి హ్యాబిట్యుయేట్ చేసేయాలన్నమాట. అప్పుడు వాళ్ళకి డైజెషన్ ఇష్యూస్ కానీ, అరక్కపోవటం కానీ, ఇలాంటి విటమిన్ డెఫిషియన్సీస్ కానీ వాళ్ళకి రాకుండా ఉంటాయన్నమాట. చిన్నప్పుడు మనం తీసుకున్న కేరే పెద్ద అయినాక వాళ్ళ హెల్త్ని చక్కగా ప్రొటెక్ట్ చేస్తుంది. నేను ఇప్పుడు ఆ కుక్కర్ కొంచెం నాకు ఇరుకైంది అనిపించిందండి, మిక్స్ చేసుకోవడానికి కానీ కొద్దిగా వాటర్ అది పోసుకోవడానికి కానీ. పెద్ద కుక్కర్ పెడదాం అనుకున్నాను కానీ కొంచెమే కదా కంటెంట్ అని చెప్పి పెట్టాను, కానీ నాకు అది ఎందుకో అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. అందుకని దీన్ని ఒక చక్కగా వెడల్పాటి గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. కొద్దిగా వాటర్ పోసి మనం లూజ్గా చేసుకోవాలి. సో అందుకని మీరు చేసుకునేటప్పుడు కూడా ఒక పెద్ద గిన్నెలో చేసుకోవడానికి ట్రై చేయండి. మనం మిక్స్ చేసుకోవడానికి వాటికి ఈజీగా ఉండేటట్టుగా మీరు డిష్ని పెట్టుకోండి. నేను ఇక్కడ సాల్ట్ వేసిన పిక్ మిస్ అయింది. కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం రెడీ చేసుకున్న మిక్స్చర్ని ఇందులోకి వేసుకోండి. మీకు కొర్రలు ఉడికిన తర్వాత మీకు గట్టిగా అనిపిస్తే గనక ఇలా కొద్దిగా వాటర్ పోసుకుని సాల్ట్ వేసుకుని లూజ్ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ కొద్దిగా కుక్ చేసుకుని అప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోండి. అప్పుడు మనకి కన్సిస్టెన్సీ తినేటప్పటికి చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇది బాగా దగ్గరకు వచ్చే గుణం ఉంటుంది, థిక్ అయిపోతూ ఉంటుంది. సో మనం తినే ముందు చేసుకుంటే ఇది చాలా హాట్గా తినాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. చల్లారితే మాత్రం టేస్ట్ అస్సలు బాగోదు. మనం రైస్ పొంగల్ ఎలా అయితే వేడివేడిగా తింటామో ఇది కూడా వేడిగా తినాలన్నమాట. కరివేపాకు కూడా ఇలా గీ కొద్దిగా మిగులుతుంది కదా, అందులో లైట్గా ఫ్రై చేసుకుని వేసుకుంటే చాలా చాలా మంచి అరోమా అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ వేయించిన కరివేపాకును కూడా అందులోకి వేసుకుందాం. ఇందులోకి జీలకర్ర, కరివేపాకు, మిరియాలు, అల్లం, జీడిపప్పు ఈ కాంబినేషన్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు కరివేపాకు కూడా, వేయించిన కరివేపాకు కూడా వేసుకుందాం. అలాగే సాల్ట్ కూడా వేసుకోండి, ఆ పిక్ మిస్ అయిందని చెప్పాను కదా. అంతే అండి, ఎంతో tasty and delicious millet pongali, korra pongali ready అయిపోయినట్లే. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా చెప్పండి. అలాగే దీనికి మంచి కాంబినేషన్ పల్లీ చట్నీ అనమాట. చక్కగా మంచి పల్లీ చట్నీ చేసుకుని హాట్ హాట్గా దీన్ని ఎంజాయ్ చేయండి. Thank you for watching. Thank you for your valuable time. Don't forget to subscribe. గంట సింబల్ని ప్రెస్ చేయండి.